హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైమర్ అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇవాళ మనం తిరుపతి మార్కెట్లో ఉన్నాయి. ఇవాళ తిరుపతి మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేకపోతులు వాటి ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, తిరుపతి టౌన్లో నుంచి మనకు ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ సంత మనకి ప్రతి ప్రతి శనివారం రోజు ఉదయాన్నే మనకి ఐదు ఆరు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు లోపల అనేది ఈ మార్కెట్ క్లోజ్ అయిపోతుంది. ఇవాళ మనకి మార్కెట్లోకి మేక పోతులే ఎక్కువ వచ్చినాయి. మేకల కంటే మనకి మేక పోతులు అనేది ఎక్కువ వచ్చినాయి. ఆ పెద్ద సైజు పోతులు వచ్చినాయి. మీడియం సైజు పోతు పిల్లలు అనేది ఈ మనకి సిక్స్ మంత్స్ అట్లాంటివి అనేది తక్కువ ఉన్నాయి. మ్యాక్సిమం ఇలాంటి పెద్ద సైజు పోతులు అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి మార్కెట్లో. ఇవాళ మనకి మార్కెట్లో మేకలు, ఫస్ట్ మేకలు చూద్దాం, తర్వాత మేక పోతులు అనేది చూద్దాం. తర్వాత వచ్చేసి వీడియో అయిపోయిన తర్వాత ఇంకా మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు, పెద్ద పొట్టేలు వీడియో కూడా తీయాలి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ చాలా మంది కటింగ్ పర్పస్ గొర్రెలు తీయమని అంటున్నారు. ఈ మార్కెట్లో కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా ఉన్నాయి కొన్ని. ఆ వీడియో ఆ వీడియో కూడా తీసేదానికి ట్రై చేస్తాను. ఇది ఇంకోసారి అడ్రస్ చెప్తాను కదా, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, తిరుపతి మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శనివారం రోజు ఉదయాన్నే మనకి ఐదు ఆరు గంటల ఆరు గంటలకే స్టార్ట్ అవుతుంది. ఐదు నుంచి కాదు కానీ ఆరు గంటల నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు అంటే మ్యాక్సిమం చాలా వరకు అయితే క్లోజ్ అయిపోతుంది. పదకొండు కల్లా మామూలుగా జీవాలన్నీ అయిపోతాయి. ఈ వారంలో అయితే మనకి మేకలు అంటే తక్కువే వచ్చినాయి. మేకపోతులు అనేది ఉన్నాయి. వాటి రేట్లు ఏముంది అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ మేకలు చూపిస్తాను, తర్వాత మేకపోతుల రేట్లు కనుక్కుందాం. ఫస్ట్ అక్కడ ఒక రెండు మేకల కట్టలు ఉన్నాయి, ఆ మేకల దగ్గరికి వెళ్దాం. వస్తాను మళ్ళీ. ఓకే, నేడైతే మనకి ఒక మేకల కట్ట అయితే ఉన్నాయి. ఈ మేకల కట్ట అనేది ఎవరి ఎన్ని ఉన్నాయి? మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది మేకలు ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి తొమ్మిది మేకలు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఏం చెప్తున్నారో ఏందనేది చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై ఐదు కిలోలు కదా, ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా ఒక్కొక్క మేక ఇరవై ఐదు కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఇవి జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఎవరు ఈ మేకలు? ఓ అన్నగడా, అన్నగడా, ఓ అందగడా, ఎడ చూడలేదు నా సాయ. ఓ అందగడా,
అందుగాడా చెప్పాడా
కనపడవా? ఏ నిన్న సంతలో ఎట్టా బండికి ఎత్తేసి సిగ్గుపడితే ఫోన్ మాట్లాడుతుందా? ఎవరు ఇనియేనా?
ఆయనవే ఆయనవే ఆయనవే.
ఇవి ఆయన కాదే. ఓకేనా, ఆయన ఫోన్ అనేది మాట్లాడుతున్నాడు. ఆయన అయిపోయే లోపల ఇక్కడ ఇంకొక రెండు కట్టలు ఉన్నాయి, అవి చూసొద్దాం మనం. కట్టలు అంటే ఏం లేదు, ఆ రెండు మూడు అనేది మాత్రమే పడుకున్నాయి. ఇక్కడ మాత్రం ఈ కట్ట మాత్రమే మనకు ఉంది. ఇక్కడ మూడు మేకలు ఉన్నాయి. ఈ మూడు మేకలు అనేది మనం ఏం చెప్తున్నారో చూద్దాం. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక రెండు మేకలు ఉన్నాయి. ఈ రెండు ఇవి కనుక్కుందాం. ఇక్కడ ఏమో మామూలుగా మార్కెట్లో ఇట్లాంటి కట్టలు పెద్ద కట్టలు అనేది రావు, పది అట్లా అనేది రావు. ఏదైనా ఒక రెండు మూడు మాత్రమే పట్టుకొని వస్తారు. మేకలు కానీ మేకపోతులు కానీ ఒకటి రెండు అనేది మాత్రమే పట్టుకొని వస్తుంటారు. ఓకే, ఈ కట్ట ఎవరిది అనేది అర్థం కాల. సరే ఒకసారి ఉండే వేటి అడగదాం ఈ లోపల మనం. ఈ ఏమో ఎవరు ఆ కట్ట? ఈయనయా? వస్తున్నా. ఏం చెప్పండి? రెండా
ఇరవై వేలు చెప్పాను.
ఇరవై వేలా? ఏం తక్కువ తెచ్చినవా? అమ్మినా అమ్మినవా?
ఇంకా రాలా,
ఆహా, అవునవునులే. ఓకే, నీ జోడి వచ్చేసి మనకి ఇరవై వేలు బెదర్. ఒక్కోటి మనకి పదివేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఓకే, ఇక్కడ పెద్ద కట్ట అనేది ఉంది. ఈ కట్ట ఆయన ఉన్నాడు ఏడే, నేను చూడలే, ఫోన్ మాట్లాడుతుండు. మాట్లాడు మాట్లాడు. అయిపోయిందా? ఎన్ని ఉన్నాయన్నా? పది మేకలు. ఇవి ఏం చెప్పు నువ్వు? జత
జత ముప్పై వేలు చెప్పు.
జత ముప్పై వేలు చెప్తున్నావు. ఏం అంత రేట్లు చెప్తున్నారా?
రేటు మరి రేట్లు అమ్మారు బడి ఉన్నాయి.
మేకలు లేవనే ఆ రేట్లలో పడారు. అంత రేట్లు పెడితే పోతాయనా? ఓకే, ఇక్కడైతే మనకి పది మేకలు వారు వచ్చేసి మనకి పది మేకలని కట్టున్నాయి. జోడి వచ్చి మనకి ముప్పై వేలు ముప్పై వేలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కింద ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ ఇంకొక మూడు మేకలు అని చెప్పాను కదా, ఈ మూడు మేకలు కూడా ఒకసారి రేట్ అడిగి తర్వాత మన అన్నగాడు ఉన్నాడు ఆయనతో తర్వాత మాట్లాడదాం. ఈ మూడు మేకలు అయితే రెండు తెల్ల మేకలు ఒక నల్ల మేక ఉంది. ఈ మూడు మేకలు ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఓ నేను నీ కోసం వస్తాను, వెళ్ళిపోయిన వాడి నుంచే.
ఆ బండి అడ్డం పెట్టి ఎత్తుకొచ్చా.
అది ఏం చెప్తున్నావు? మూడా
అది కాదు గురు, మీరు యూట్యూబ్ ఛానల్ తక్కువ రేటు చూపిస్తారు.
ఏనా?
ఒక్కొక్క ఏట అని చెప్తారు మీరు రేట.
ఒక్క మాట ఇప్పుడు ఏదో ఒక మాట నువ్వు తక్కువ రేట్ ఎందుకు చెప్తావు అన్నప్పుడు ఆయన ఏం చెప్తున్నా అదేగా చెప్తున్నావు.
యూట్యూబ్ ఛానల్ తక్కువ రేట్ అని చెప్తారు కదా ఒకసారి. అదే అదే చెప్తా గురు, ఆయన వంద రూపాయలు తగ్గించే చెప్తాను.
ఆయన ఎంత ఒక్క మాట చెప్పాను, తక్కువ రేటు మేము ఏమని చూపి ఇప్పుడు ఆయన్నే అడుగుతున్నావు.
మా మామూలు వేయినాం అనుకో,
నేను చెప్పాను ఇప్పుడు మీరు అన్న మాటకి ఇప్పుడు నేను ఆయన ఆయన అడగకుండా నేను రేటు చెప్తే తక్కువ రేటు చెప్తా.
అవునవును,
ఇప్పుడు ఆయన ఏం చెప్తాడో అదే రికార్డింగ్ అవ్వద్దు. దాంట్లో మనం ఏ ఎక్కువ చెప్పం తక్కువ చెప్పం,
అదే రేటు మామూలు రేటు అడిగా ఏంది మామ రేటా?
ఆయన ఏం చెప్తే అదే చెప్తున్నాం.
నేను చెప్పిందే చెప్పు. నలభై వేలు చెప్పిన మూడు
మూడు నలభై రేటుకి పోతే కూర ఏం చేయాలి దాన్ని?
మూడు కలిపి
ముప్పై ఐదు వేలు అడుగుతారు. కోడి ఏం చేయాలంటే
<laughs> కూరతో మాకు కాదు,
కేజీ వెయ్యి రా రా నా మళ్ళీ
నీ కాడ చూసి మీ ఊళ్ళో పక్కన పట్టిద్దురా,
వద్దులే
తేడా కలుస్తా.
మీ ఊళ్ళో జిల్లాలో పట్టిద్దురా చూద్దాము.
గొడవలు వద్దులే. ఆయన మీ మామ కోతులయ్యా.
పోతే తెస్తే కాడా
మా మామే
ఓకే, నీ మూడు మేకలు అనేది మనకి నలభై మే నలభై వేలు బెదర్, నలభై వేలు అనేది చెప్పారంట. సూటు మీద ఉన్నాయి, మన కటింగ్ పర్పస్ కాదు. ఈ తెల్ల మేకలు అయితే మనకి సూటి మీద ఉన్నట్టున్నాయి కదా, సూటి ఉన్నట్టున్నాయి మేకలు, సూటి ఉన్నట్టున్నాయి రెండు సూడి.
సూలి రెండు సూలు, ఆ రెండు సూలు ఇరవై ఐదుకి అడుగుతున్నారు,
అవి ఇరవై ఏడు వేలు కడతారు,
ఇరవై ఐదు వేలకి అడుగుతున్నారు. అయితే నేను ఇరవై ఏడు వేలు ఇస్తానని చెప్పిన, ముప్పై వేలు చెప్పి ఇరవై ఏడు వేలు ఇస్తానని.
ఇరవై ఐదు. అవునవునులే, ఇది పదకొండు వేలు, పన్నెండు వేలు చేసి తోలుకోపోమను.
ఇదైతే పదకొండు వేలకు అడుగుతున్నారు, పన్నెండు వేలు ఎత్తులు మమ్మల్ని.
ఓకే, ఇవి వచ్చేసి మనకి జోడి సూటు మేకలు అనేది మనకి ఇరవై ఏడు వేలు అని చెప్పారు. ఇరవై ఐదు వేల దాకా అడిగారంట వాళ్ళు. ఇంకొక ఐదు వందలు అటు ఇటు అంటే అయిపోయింది రేటు. ఇంక ఈ మేక పన్నెండు వేలు అని చెప్పారు, ఆ పదకొండు వేల వరకు అడిగారంట కటింగ్ పర్పస్ మీద. ఇది సైజు ఉంది మనకి. ఇంకా మనకి మేకలు అనేది తక్కువ ఉన్నాయి, మేక పోతులు అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇంకా అక్కడ ఒక నాలుగు మేకలు ఉన్నాయి. ఆ మేకలు కూడా చూసి తర్వాత మేక పోతులు అయితే చూద్దాం.
మేక పోతులే కనిపిస్తున్నాయి కానీ మేకలన్నీ తక్కువ కనబడుతున్నాయి. ఇక్కడైతే మన అందగాడు దగ్గర ఉన్నాయి, అక్కడక్కడ ఒక జత అనేది ఉన్నాయి. ఇది చూద్దాం. ఇదైతే మన ఏమన్నా కొన్నావా? అమ్మేదా? అమ్మేదా కొనేదా? ఏం చెప్పండివా? పదకొండున్నర వెయ్యి చెప్పండు. ఓకే, ఈ మేక అనేది మనకి పదకొండున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓ తెలంగాణ అందగాడా, తెలంగాణ అందగాడా, నిన్ను చూపియాలయ్యా అసలు.
అవునా?
ఏమి డల్గా ఉంది ఈరోజు, మేకలు అమ్మలేదరా?
దెబ్బ పడింది, దెబ్బ ఏడ పూడ్చేది?
ఏమి దెబ్బ పడిందా? నాలుగైదు మేకలకేంది మేక? ఒరే మేక పోయిందా? ఒరే మీరు లేరు బండ్లా?
పన్నెండు వేలు
అంతే కదా, పన్నెండు మేక పోతే పన్నెండు వేలే కదా. అయితే అయితే మీరు బండ్లో లేరా?
దీనికన్నా పెద్ద మేక
నిన్న ఎత్తుకొని వస్తున్నటి.
ఏడు తెల్లతో తోలు
వరే తెల్లారుజామున వచ్చేటప్పుడా? వరే వరే రేణుగడ్డలు దూకేసిందా?
దూకేసింది మన గెల్ల ఉన్నాము, ముందర ఉన్నాము, వెనక దూకేసింది.
పడిపోయింది. మీరు వెనకాల లేరు. ఆహాహా, వెనకాల ఎవరు లేకపోతే అది అట్ట దూకేసిందో దూకేసింది. నాలుగు పో మేకలే కదన్నీ.
అవునా?
ఆ రెండు ఏం చెప్తున్నావా? తెల్లయ్య
ఈ రెండు ఇరవై ఎనిమిది చెప్పిన రెండు ఇరవై ఆరు చెప్పిన
రెండు వచ్చేసి ఇరవై ఎనిమిది చెప్తాను తెల్ల మేకలు. ఇవి ఇరవై ఆరు.
ఇరవై ఆరు
ఒక ఇవి వచ్చేసి మనకి నల్ల మేక బట్ట మేక వచ్చేసి ఇరవై ఆరు వేలు అనేది జోడీ చెప్తున్నారు. ఆ తెల్ల మేకలు రెండు అనేది మనకి సూటు మీద అనేది పెద్ద సైజు మేకలు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేలు అనేది చెప్తున్నారు.
పెద్ద మేక
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, బేరం అనేది చేసుకోవచ్చు.
బేరం ఉంటుంది.
సూటు మీద ఉన్నాయి. అది ఇంకా అది కనబడినట్టే కదా, ఇంకా ముద్దాగా పోయినట్టే కదా. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మేక పోతులు అనేది కనిపిస్తున్నాయి. మేకల కంటే ఇక్కడ ఒక జత ఉంది. ఈ జత ఏం చేస్తున్నారో చూద్దాం. జోడి అయితే ఉన్నాయి మనకి. పాపం అతను మన అందగాడు, తెలంగాణ అందగాడిది ఒక మేక అనేది రిటర్న్లో బండిలో వస్తూ ఒక మేక అనేది ఆ బండి నుంచి దూకేసిందంట. అది పాపం కొంచెం డల్లుగా ఉండదు, బాధలో ఉండు ఆయన, లేకపోతే బాగా యాక్టివ్గా మాట్లాడేవాడు. అయిపోయినట్టుండే. ఉండే తమ్ముడా, అయిపోయినాయా? ఉండే. ఏం చెప్పండివా? ఏం చెప్పండి రేటా నీ కదా? ఓకే, నీ మర ఈ మేకలు అయితే ఏం చెప్పినారో చూద్దాం. నా ఏం చెప్పినా నా జత? ఇరవై ఐదు వేల. ఓకే, ఈ జోడీ వచ్చేసి మనకి ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. బేరం చేసుకుంటే మనకి ఒక ఇరవై ఒకటి ఇరవై వేలు అనేది రావచ్చు. పదివేలు పదివేలు లెక్కన కూడా రావచ్చు. ఇదేం కొన్నట్టున్నారు, ఎంత కొన్నారో చూద్దాం మనం. కొన్నారన్నా? ఎంత పడినాయన్నా? ఎంత పడినాయి జత? ఎంత పడినాయి రేట్ అంట? కొన్నావా? ఎంత పడినాయి అన్న? ఒక్కో మేక ఎంత పడింది? రెండు రెండు నేను చూసేది కదా ఆ రేట్ అడగడానికి. YouTube channel YouTube channel rate ఏం చెప్తున్నావు అని. ఇరవై కొన్నావా అమ్మదానికా? అమ్మేదానికి ఇరవై మూడు వేలు చెప్తున్నావు ఆ జత. ఒకటే ఎర్ర మేక నల్ల మేక మనకి జత అనేది ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. కానీ పెద్ద పెద్ద సైజు పోతులా ఏం చెప్పను అన్నయ్యా? ఇరవై నాలుగు వేలు ఒక్కొక్కటే జత ఇరవై నాలుగు వేల పన్నెండు వేల పోత తక్కువ రేటేనే.
జగ
అదే కదా నేననేది, అదే కదా నేననేది.
ఒకటి ఒకటి ఒకటి
నువ్వు పన్నెండు వేలు అంటే ఇంతసేపు ఉండవు అవి. ఓకే, ఒక్క పోత అనేది మనకి ఇరవై నాలుగు వేలు అంటే జత వచ్చి అంతే ఇరవై నాలుగు వేల నలభై నాలుగు వేలు నలభై నాలుగు వేలు అంటే ఇరవై రెండు వేలు ఒక్కొక్కటి. ఇది జోడీ వచ్చి మనకి ఇరవై రెండు వేలు ఒక్కొక్కటి అంటే మనకి ఇరవై రెండు వేలు అంటే జోడీ వచ్చి మనకి నలభై నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మేకపోతులు అనేది మీడియం సైజు ఉన్నాయి, ఈ సైజు పోతులు ఉన్నాయి మనకి. ఇవి చూద్దాం. ఇంకా మనకి మేకలు అనేది చాలా తక్కువ ఉన్నాయి. ఒకవేళ మధ్యలో ఏదైనా మేకలు కానీ కనిపిస్తే అలాంటివి కూడా. ఓహో ఏడుండా హీరో స్కూల్కి పోలా? సెలవా? స్కూల్కి పోయినా? ఏ క్లాసా? సెవెంతా? లవర్ ఉందా? లవరు లవరు తల అవుతాడు మనోడు.
లవర్ ప్రేమించున్నావా?
అదే కదా నేను అడుగుతున్నది, వాడికి అర్థం కాదు ఇప్పుడు దాకా.
ఏరా
లవర్ అంటే తల అవుతుండు. అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి లేదు కదా, చదువుకో, మనకొద్ద ఎన్ని వ్యాపారం అయినా చేయగానే అమ్మాయిలు తొలగి బాబాకు. మనేనా
ఇది పట్టి దేనికి? అది స్కూల్కి పెట్టేదానికి.
నీ సారాలే పెడతా. నువ్వే కదా ఒప్పుకున్నావు ఉందని.
లవర్ ఉన్నారు కదా.
లేదా ఇందాక ఒప్పుకున్నావు తల ఊపిన ఉందని. మనకు అవన్నీ వద్దులే, వ్యాపారం చేసుకో కానీ చదువుకుని వ్యాపారం చేయి. ఏం చెప్పండి?
లక్ష యాభై వేలా?
మొత్తం నాలుగు కలిపి నాలుగు కలిపిలేము. ఓకే, మొత్తం వచ్చేసి మనకి నాలుగు పోతులు అనేది ఉన్నాయి. బ్రీడర్స్ లక్ష యాభై వేలు అనేది చెత్త లక్ష యాభై లక్ష ఎనభై లక్ష యాభై వేలు లక్ష యాభై వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇంకా ఒక్కొక్కటి కావాలంటే అది సపరేట్ రేట్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇంకా మనకు మీడియం సైజు మేకపోతులు ఉన్నాయి, ఇవైతే చూద్దాం ఏ రేట్ చెప్తున్నారు ఏంటనేది. జస్ట్ అప్పుడప్పుడు మనం ఫన్నీగా మాట్లాడతాం, ఎవరికి వద్దు. ఎవరు ఇవి లేరు? ఎవరా బాబాయ్ మన అనేవి ఇక్కడ ఎవరు లేనట్టున్నారు. ఓకేనా, ఇక్కడైతే మనకి మేకపోతులు ఉన్నాయి కానీ ఎవరు లేరు. ఇవి ఉన్నాయి ఇక్కడ ఇక్కడ బ్యాచ్ ఉన్నాయి. ఒక ఐదు పోతులు, ఐదేమి ఆరు పోతులు అనేది ఉన్నాయి. ఆరు పోతులు అనేది ఉన్నాయి. పనుకొని ఉంది ఒకటి, నాలుగు ఐదు ఐదు పోతులు అనేది ఉన్నాయి. ఈ ఐదు పోతులు అనేది మనకి ఏం చెప్తున్నారో చూద్దాం. నాకు తెలిసినంత వరకు సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ మధ్యలో ఉంటాయి కదా. ఏజ్ అనేది మనకి సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ అంటే ఏడు నెలలు ఎనిమిది నెలల మధ్యలో వయసు ఉంటుంది. ఆ పోతుంది కానీ కాలేజీ ప్రాబ్లం, దాన్ని సపరేట్గా అమ్ముతానని చెప్పుకుంటాడు. ఈ ఐదు పోతులు ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం చెప్పను అన్నా ఇదే
ఒకటి
ఒక్కొక్కటి పదహైదు వేలు, జత వచ్చి ముప్పై వేలు. ఇది సపరేటా? అది కాలు కొనుక్కున్నా. ఓకేనా, ఇది వచ్చేసి మనకి జోడి వచ్చి ముప్పై వేలు కదా. జోడి వచ్చి మనకి ముప్పై వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇరవై ఐదు కిలోలు అయితే ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మాత్రం మనకి ముప్పై వేలు చెప్పారు, బేరం అనేది ఉంటుంది. ఇంకా మీడియం సైజు పోతులు ఏదైనా ఉన్నాయంటే చూద్దాం. మనకి పెద్ద సైజు పోతులు ఉన్నాయి. ఇవి ఎవరైతే ఎవరు ఇవి మనయేనన్నా? ఓకే, ఎవరు లేకపోయేసరికి నేను ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని ఉన్నాయి? పన్నెండు ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
జత ఇరవై నాలుగు వేలతో
జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నాం. ఓకే, ఇవి వచ్చేసి మనకి పన్నెండు పోతులు గారు. ఇవి వచ్చేసి మనకి పన్నెండు పోతులు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై నాలుగు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఇటు ఏజ్ వచ్చేసి మనకి వయసు వచ్చేసి ఒక ఆరు నెలలు బెదర్, సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పద్దెనిమిది ఇరవై కిలోలు బెదర్, పద్దెనిమిది ఇరవై కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి. జోడి ఇరవై నాలుగు వేలు చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, మనకి ఇంకేదైనా మేక పోతులు కట్టలేదైనా ఉంటే చూద్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మీడియం సైజు పోతు పిల్లలు ఒక మూడున్నర నెల నాలుగు నెలలు బెదరారు. మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో వయసు పిల్లలు మేక పోతులు ఒక ఐదు పిల్లలు అయితే ఉన్నాయి మనకి. ఐదు మేకపోతు పిల్లలు ఉన్నాయి. ఐదు మేకపోతులు జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ ఒక జత ఉన్నాయి. తర్వాత వచ్చేసి అక్కడక్కడ ఉన్నాయి చూద్దాం. ఇక్కడ కూడా కొన్ని పోతులు అయితే ఉన్నాయి. ఏం చెప్పను బావా? బావా ఏం చెప్పునా రేటు? కానీ ఐదు పోతులు అనేది మనకి జోడి పన్నెండు వేల ఐదు వందలు బేరం, పన్నెండు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఆ మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో పిల్లలు జోడి వచ్చి మనకి పన్నెండు వేల బా అంతే కదా, పన్నెండు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ కూడా మీడియం సైజ్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఏముంది? చేయలే, చేస్తా, టైం ఉందా ఇంకా? అన్నా చేయలే.
ఏం మదలా
ఏమన్నా అయిపోయిందా?
ఫోటో మేము పడా చెప్పు.
నువ్వు పడాలా? పిల్లగాళ్ళు లేవు కదా, నువ్వు దిగిరా, దిగితే కదా తీసేదా.
ఉన్నాగా
నువ్వు వస్తే నిన్ను ఫోటో అయింది, నేను తీసి పెట్టేనా?
నీ ఛానల్ చూస్తానే ఉంటా, చూస్తానే ఉంటా.
మన ఏం పాపం మన అందగాడిది మేక పోయిందంటగా, ఈరోజు వస్తా దోవబడిదా, ఏడ దూకేసిందో పోయిందంట పాపం.
చూడ చూడ.
ఏం చెప్పనున్నా?
యా ఇరవై ఇరవై రెండు వేలు చెప్తున్నా.
ఇరవై రెండు వేలు నాలుగు పిల్లలు, పదకొండు వేలు జత. ఒక నేను వచ్చేసి మనకి నాలుగు పిల్లలు అనేది ఉన్నాయి. మేకపోతే పిల్లలే కదా, పోతలే. జోడి వచ్చి మనకి పదకొండు వేలు, నాలుగు కలిపి మనకి ఇరవై రెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే తగ్గొచ్చు మనకి. బేరం అనేది జరుగుతుంది. వాళ్ళు అడుగుతున్నారు, ఎంత అడుగుతున్నారు వాళ్ళ?
పదిహేడు వేలకు. ఓ అంత తేడా, ఎనిమిదిన్నర వెయ్యి జత ఏడొస్తే పాల పిల్లలు కూడా రాకపోయినా సర్లే అడగతారులే. ఇక్కడైతే మనకి సిక్స్ మంత్స్ పోతులు ఉన్నాయి సార్. ఇవి వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ మధ్యలో ఏజ్ పోతులు అనేది ఇక్కడ ఒకటి ఉన్నాయి. బ్యాచ్ పది దాకా ఉన్నట్టున్నాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి ఒక పది పోతుల వరకు ఉన్నాయి. ఏం చెప్తున్నారో ఏంటనేది రేట్ అయితే చూద్దాం. ఎందుకంటే మేకపోతులు అనేది ఉన్నాయి, ఎక్కువ పోతులే వచ్చినాయి మార్కెట్లోకి. ఇక్కడ జోడీ అనేది మేకలు ఉన్నాయి. ఇవి కూడా ఏం చెప్తున్నారో చూద్దాం. బేరం జరుగుతున్నట్టుంది, మనం అడిగినా చెప్తారో లేదో తెలియదు. ఇక్కడ ఒకని కట్ట అనేది మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పోతుల వరకు ఉన్నట్టున్నాయి. ఏం చేస్తా ఏం చెప్తున్నావు నా కట్ట మీద?
మీరు ఎంత కడిగినా
కట్ట మీద ఏం చెప్తున్నావు?
ఎనిమిది వేలు చెప్పిన జత.
ఒక్కొక్కటి ఎనిమిది వేల జత ఎనిమిది వేల. చిన్నపిల్లలు కూడా నమ్మరన్నా. ఎంత? ఇరవై ఆరు వేలా?
ఓ మీరు కొనుగోలు కట్టమని ఇరవై ఐదు వేలకి ఇస్తున్నా, దాన్ని అమ్మితే ఇటంటే నేను ఎట్టా మళ్ళీ ఆలోచిస్తాను ఉంటానంటే చూపి ఒకటి మీరు వచ్చి దాన్ని బట్టి సరే పద్నాలుగున్నర అయిపోనా నేను నేను చేయొద్దు అంటున్నారమ్మా, బరవ తిరగపడలేదు అంటున్నా.
ఇరవై ఆరు వేలా? ఇరవై ఏడు వేలా?
ఎంత కొనుక్కుంటావా?
వీడియో కోసం ఏం చెప్తున్నావు అని రేటు?
ఇరవై ఐదు వేలు చెప్తుండా.
జత ఇరవై వేలు కట్ట మీద. ఓకే, అదే కదా నేను అంటున్నాను. నువ్వు ఎనిమిది వేలు ఐదు వేలు అంటే మళ్ళీ బాగుండదు,
కొన్నదే అడిగి ఇస్తానన్నా కూడా అడిగేది
అడిగే వాళ్ళు లేరట. అవునవునులే. ఓకేనా, జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేలు బ్రదర్. జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. మనకి ఒక six months seven months brother, six months seven months ఆరు నెలలు ఎన్ని నెలలు పోతులు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. జోడి ఇరవై ఐదు వేలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా బేరం చేసుకుంటే ఒక రేటుకి అనేది రావచ్చు. ఇంక ఇక్కడైతే ఒక మూడు మేకలు ఉన్నాయి. ఈ మూడు మేకలు చూపిస్తాను. అక్కడ ఒక నాలుగు ఐదు మేకలు ఉన్నాయి. ఈ చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. ఏమన్నా మూడు మేకలు ఏం చెప్తున్నా? రేట్ ఏం చెప్తున్నా? ఒక్కోటి పన్నెండు వేల ముప్పై ఆరు వేలు మూడు కలిపి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకి మూడు మేకలు కలిపి మనకి ముప్పై ఆరు వేలు అనేది చెప్తున్నారు. ఒక్కొక్క మేక మనకి పన్నెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చేసి మనకి ఒక ఐదు మేకలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఒక ఐదు మేకలు అనేది ఉన్నాయి. ఈ ఐదు మేకలు ఏం చెప్తున్నారో చూద్దాం. ఫోన్ మాట్లాడుతున్నాడు ఈయన, చెప్తాడో లేదో రేటు. ఏం బాబాయ్ అమ్మినవా కొన్నావా? అమ్మినవా కొన్నావా? అమ్మేటి ఏం చెప్పండు?
జత
మొత్తం ఐదు ఐదు అయితే ఏం చెప్తున్నావు? జత అయితే
ఐదా అరవై వేలు,
అరవై ఐదు వేలు. జతల పరంగా అయితే
ఇరవై నాలుగు వేలు.
జత ఇరవై నాలుగు వేలు. ఒకటి వచ్చేసి మనకి ఐదు మేకలు అనేది ఉన్నాయి. ఇవి జోడి వచ్చి మనకి ఇరవై నాలుగు వేలు అని చెప్తున్నారు. ఐదు మేకలు కలిపి అయితే మనకి పిల్ల కూడా ఉందా? ఓకే, ఆ పిల్లతో పాటు కలిపి మనకి అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఆ పిల్లతో పాటు మనకి ఐదు మేకలు, ఆ పిల్ల అరవై ఐదు వేలు అని చెప్తున్నారు. జోడి వచ్చి మనకి ఇరవై నాలుగు వేలు మీరు చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. కానీ మనకి ఉన్నాయి పెద్ద సైజు పోతులు కూడా ఉన్నాయి మనకి. కానీ మార్కెట్లో ఒకే ప్లేస్లో కాదు, ఇవి దగ్గర దగ్గరగా అన్ని మధ్యలో అక్కడ ఒకటి అక్కడ ఒకటి అనేది ఉంటాయి. ఒక సపరేట్గా మేకలు సపరేటు, పొట్టేళ్ళు సపరేట్ అట్లా ఏమి ఉండవు. సపరేట్ సపరేట్ కాకుండా అన్ని మిక్సింగ్ కలిపేసి ఉంటాయి. ఇక్కడ అర్థం కాకుండా ఉంటుంది మీకు. సపరేట్ సపరేట్గా బోర్డు దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తున్నాను. ఓకేనా? మార్కెట్లో అయితే మనకి మేకల కంటే మేక పోతులు అనేది ఎక్కువ వచ్చున్నాయి. పోతులను బట్టి మేకలను బట్టి అనేది రేట్ చెప్తున్నారు ఇక్కడ. కానీ ఇక్కడ కొనుగోలు మాత్రం ఒకటి రెండు మాత్రమే సేల్ అవుతాయి. ఇక్కడ మన గూడూరు మార్కెట్ లాగా ఇరవై ముప్పై కట్టలు అనేది కొనేది ఉండదు ఇక్కడ. కాబట్టి మార్కెట్లోకి తీసుకొచ్చే వాళ్ళు ఒక ఐదు పది మాత్రమే తెచ్చుకొని అమ్ముకోవడం తప్ప ఇరవై ముప్పై వేసుకొస్తే మాత్రం అన్ని మేకలు ఇక్కడ అమ్మవు. కాబట్టి అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.